వేడి నీటిని చల్లగా మార్చే వెంకటేశ్వర స్వామి గబ్బూరు ఆలయం రహస్యం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చాలా విచిత్రమైన ఆలయం గురించి మాట్లాడుకుందాం. కర్ణాటకలోని గబ్బూరు అనే చోట ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం ఒక అద్భుతం చేస్తుంది. వేడి నీటిని చల్లగా మారుస్తుంది. ఇది ఎలా జరుగుతుందో సింపుల్గా చెప్తాను. భక్తులు స్వామివారికి అభిషేకం చేస్తారు. తలపై వేడి నీటిని పోస్తారు. స్వామివారి పాదాల దగ్గరికి వస్తే ఆ నీళ్లు చల్లగా మారిపోతాయి. అంటే తలపై వేడి పాదాలకు వచ్చేసరికి చల్లగా. ఇదే ఈ ఆలయపు విచిత్ర విశేషం. కానీ ఇదే నీటిని పాదాలపైన నేరుగా పోస్తే అప్పుడు విషయంలో ట్విస్ట్ ఉంది. తలపై నుంచి వెళ్ళిన నీళ్లు మాత్రమే చల్లగా మారతాయి. పాదాలపై నేరుగా వేడి నీరు పోస్తే నీరు వేడిగానే ఉంటుంది. ఇదే కారణంగా ఈ విగ్రహం గురించి అందరూ ఆశ్చర్యపడుతున్నారు. ఇంకో విచిత్ర విషయం, వేడి నీటిని తలపై నుంచి పోస్తే చల్లగా, ఛాతీ దగ్గర నుంచి పోస్తే మార్చదు, నాభి దగ్గర నుంచి పోస్తే అలాగే ఉంటుంది. అంటే మార్పు తల నుంచి పాదాల వరకు వెళ్ళినప్పుడే జరుగుతుంది. భక్తులు ఏమంటున్నారు? భక్తుల అభిప్రాయం చాలా సరళంగా ఉంది. ఇది వెంకటేశ్వరుని మహిమ, స్వామివారి లీల. ఒక్కసారి ఈ ఆలయం దర్శించుకుంటే మన జీవితంలో మంచివి జరుగుతాయని కూడా నమ్ముతారు. కొందరు శాస్త్రీయంగా ఏమంటున్నారు? కొంతమంది ఇలా అంటున్నారు, ఈ విగ్రహం ఉన్న రాయి ప్రత్యేకమైనది, అది వేడిని త్వరగా పీల్చుకుంటుంది కాబట్టి నీళ్లు చల్లగా అవుతున్నాయి. అంటే వారు దీన్ని సాధారణ రాయి లక్ష్మణం అని భావిస్తున్నారు. కానీ ఇది సరిగ్గా ఎందుకు తలపై నుంచి పోసినప్పుడు మాత్రమే జరుగుతుందో వారు కూడా చెప్పలేరు. ఇది నిజంగా మహిమ లేక శాస్త్రమా? ఇది పూర్తిగా ఎవరి నమ్మకమో వాళ్ళది. భక్తులు దేవుని శక్తి అంటున్నారు, కొందరు రాతి గుణం అంటున్నారు. కానీ నిజమేమిటి? ఇంతవరకు 100% స్పష్టమైన సమాధానం లేదు. అందుకే ఇది ఇంకా ఒక రహస్యమే. ఇలా ఫ్రెండ్స్, వేడి నీటిని చల్లగా మార్చే గబ్బూరు వెంకటేశ్వర స్వామి ఆలయం విశేషం మీరు చూసారు. మీరు కూడా ఈ ఆలయానికి వెళ్ళి చూడాలనిపిస్తుందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రహస్య కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.